రేపు వీకెండ్లో ఖచ్చితంగా సంజనకి గట్టిగానే నాగార్జున గారితో పడుతుందని ఇప్పుడు లైవ్ చూస్తే అర్థమవుతుంది. ఇకపోతే ప్రస్తుతం హౌస్లో కంటెస్టెంట్స్కి మధ్య ఎగ్స్ పోయాయి అని గొడవలు అవుతున్నాయి. ఒకటి రెండు గుడ్లు కాదు, దాదాపు ఏడు గుడ్లు వరకు పోయాయట హౌస్లో. ఇక ఒకసారి దొంగతనం చేసినా పదిసార్లు దొంగతనం చేసినా దొంగ దొంగే అన్నట్టు ఇక దొంగతనం టాపిక్ హౌస్లో వచ్చిందంటే ఎవరికైనా సరే సంజననే గుర్తొస్తుంది. ఇక కెప్టెన్ డీమన్ పవన్ వెళ్ళి సంజన గారు మీరు గుడ్లు తీసుంటే ఇచ్చేయండి అని మర్యాదగా అడుగుతాడు. కానీ సంజన నేనే తీశానని ఎందుకు అనుకుంటున్నారు, నేను అసలు తీయలేదు అంటే అప్పుడు శ్రీజ వచ్చి మీరు కిచెన్కి మానిటర్గా ఉన్నారు, కుకింగ్ డిపార్ట్మెంట్కి మానిటర్గా ఉన్న వాళ్ళు హౌస్లో ఏది పోయినా సరే కుకింగ్ సంబంధించింది ఏది పోయినా దానికి మీరే రెస్పాన్సిబిలిటీ కాబట్టి మీరే చెప్పాలి. అలానే లాస్ట్ టైం ఈ వర్డ్స్ మీరు ప్రియా దగ్గర కూడా యూజ్ చేశారంటూ శ్రీజ కోసం చెప్తే ఇక డీమన్ పవన్ మొన్న ఒక తాలింపు విషయంలో మీరు చాలా కోపమయ్యారు తనూజ దగ్గర, తనూజ చేసిస్తాను అంటేనే మీకు ఆకలిస్తుందని అంతగా ఏడ్చారు, ఇప్పుడు చాలామంది తినడానికి కూర్చున్నారు, ఈ టైంలో మీరు గుడ్లను తీయడం అసలు మంచిది కాదు, ఇచ్చేయండి అంటే నేను తీయలేదని చెప్తుంటే మీకు అర్థం కావట్లేదా అంటూ లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న మాస్క్ మ్యాన్ హరీష్ ఎవరై మీరు గుడ్లు తీసుంటే ఇచ్చేయండి అని చెప్తూ ఉంటే ఈయన పెద్ద మాట్లాడుతూ ఉంటాడు. ఈయనతో ఎంత మంచిగా మాట్లాడినా నా అబ్సెన్స్లో మాత్రం ఈమె ఆవిడ అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఈయనంటేనే నాకు చిరాకు అన్నట్టుగా హరీష్ గారితో మాట్లాడి అక్కడి నుండి లేచి మళ్ళీ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక మాస్క్ ఇక భరణి గారు ఇలా చెప్తారు, ఆకలి అన్నది అందరికీ యూనివర్స్ లాంటిది, మనకు ఆకలిస్తే మనం ఎలా గబగబా ఒక ప్లేట్ తీసుకొని వడ్డించుకొని తినేస్తూ ఉంటామో వేరే వాళ్ళకి ఆకలేసినప్పుడు కూడా మనం అంతే రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. అంతేకాని ఇలా దొంగ నేను మిమ్మల్ని అనట్లేదు సంజన గారు, నేను ఈ హౌస్లో ఎవరైతే తీశారో ఎగ్స్ అనేది వాళ్ళకి వాళ్ళకి స్ట్రైక్ అయ్యేలాగా మాత్రమే చెప్తున్నాను. ఎందుకంటే ఆకలేసినప్పుడు మనల్ని మనం కంట్రోల్ చేసుకోలేము, కొంతమంది కోపం వస్తుంది, కొంతమందికి బాధ వేస్తుంది, కొంతమందికి ఎమోషన్ కూడా అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలాంటి వాటితో మాత్రం గేమ్స్ ఆడటం అసలు కరెక్ట్ కాదు అని అంటే మరోవైపు రీతు వీళ్ళందరూ కూడా పడుకొని మాట్లాడుతూ ఉంటారు. అసలు ఇదేం గేమ్స్ రా, ప్రతిసారి హౌస్లో దొంగతనాలు చేయడం ఏంటి, నాకు ఇదేం స్ట్రాటజీయో నాకు అసలు అర్థం కావట్లేదు అంటూ విసుక్కుంటారు. ఎందుకంటే తినడానికి అప్పటికి కళ్యాణ్ అలానే డీమన్ పవన్, రితు చౌదరి, తనూజ వీళ్ళందరూ కూడా తినడానికి రెడీగా ఉంటారు. అలాంటి టైంలో ఫుడ్ అనేది దొంగతనం చేయటం అందరికీ కోపాన్ని తెప్పిస్తే భరణి గారు కూడా ఆకలి అనేది ఒక యూనివర్స్ లాంటిది, అర్థం చేసుకోండి అంటూ చెప్పడానికి ట్రై చేస్తున్న సంజన గారు నేను అసలు తీయలేదని చెప్పాను కదా, నేనెందుకు తీస్తాను, నాకేం అవసరం అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక అక్కడికి ఫ్లోరా వచ్చి ఫ్లోరా వచ్చి మీరే తీసారా అని అడిగేసరికి అవును నేనే తీశాను, కానీ నేను అసలు ఎవరికి చెప్పనే చెప్పను అంటే మీకు అసలు భయం లేదా, వీకెండ్లో నాకు సార్ వచ్చి తిడితే ఏం చేస్తారు అంటే తిడితే తిట్టని, తిడితే తిట్లు కాస్తాను అంతే, కానీ నేనైతే అస్సలు చెప్పను, నేను ఇలానే గేమ్ ఆడతాను అన్నట్టు ఫ్లోరా దగ్గర చెప్పేస్తుంది. అంటే ఈ మాటలు విన్నట్టు ఖచ్చితంగా వీకెండ్లో ఈ ఎపిసోడ్ ప్లే చేసి మరి ఇంటి వాళ్ళ ఇంటి హౌస్ మేట్స్ అందరి దగ్గర కూడా నాగార్జున గారు సంజనకి గట్టి క్లాస్ పై పీకబోతున్నారేమో అని లైవ్ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. కానీ దొంగతనం చేసి హౌస్లో గేమ్ ఆడాలి అని ఎందుకు అనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. మరి మీకేమనిపిస్తుంది సంజన గేమ్ పైన కామెంట్స్లో చెప్పండి.